అక్కడే ఉంటాను.
అక్కడే ఉన్నా.
అమ్మ మీకు సాయం చేయమంటారా? నేను నేను పెడతాను ఒకసారి వీడియో తీస్తాను ఒకసారి. మీ పేరు? లక్ష్మి. ఒకసారి వస్తుంది. మరి ఇది ఇట్లా నాన్ స్టాప్ వస్తూ ఉంటుందా?
అలాగే సార్.
అట్లా వస్తా ఒక్క నిమిషం వస్తున్నాను. వస్తున్నా వస్తున్నా.
జాగ్రత్త జాగ్రత్త
రైట్ రైట్. ఇది పైకి పెడతామన్నా
అమ్మ. రెండు బిందులు మూడు బిందులు మోస్తారు, చాలా బరువు అమ్మా.
అది కూడా పెట్టేస్తాను.
బరువు మోసుకుని సార్.
అమ్మో ఎంత
అయ్యగారు అలా మోయకపోతే మరి చాలా కష్టం కదా.
అంత బరువే
రైట్ రైట్. ఎంత బరువు ఇంటికి మోసుకెళ్ళిపోతారు మీరు.
అవును అయ్యగారండి.
అమ్మో, ఇంత బరువు, ఇలాంటి రోడ్డు అంత పైకి ఎక్కి, అమ్మో ఇంత దూరం రాకపోతే మీకు దొరకవా?
ఈ బట్టలు అసలు దొరకవే కదండి. ఇక్కడ వస్తేనే మంచి వాటర్ దొరుకుతుంది. ఆ బావి కాసి బట్టలు గుంజడానికి
అమ్మో అయ్యో.
దయచేసి ఇక్కడ ఇలా ఇట్లా చూపించండి ఇక్కడ క్లియర్గా. మరి ఇక్కడ ఈ వాటర్ చూస్తూ ఉన్నారు మీరు. ఈ ఈ వాటర్ కొండలో నుంచి ఆ ఊట వస్తూ ఉంది. ఒక పైప్ పెట్టుకున్నారు, అంటే డస్ట్ రాకుండా ఉండటానికి. ఆ మరి దీన్ని ఫిల్టర్ లాగా ఈ ఈ క్లాత్ వాడుతున్నారు ఫిల్టర్ చేయడానికి. అయితే ఈ ఇది నాన్ స్టాప్ గా వస్తూ ఉంటది. ఇంకా దీన్నే పట్టుకుని మనం చూస్తూ ఉంటే చాలా హీట్, ఆ చాలా దూరం వాళ్ళు చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఒకసారి చూపించండి, వాళ్ళు ఇలా పైకి మరి ఆ కొండ పైకి వెళ్తూ ఉన్నారు వాళ్ళు. అయితే ఆ మీరు నెత్తి మీద చూస్తూ ఉన్నారు. ఆ హెడ్ మీద ఒక్కొక్కరు రెండు మూడు నాలుగు కూడా తీసుకెళ్తున్నారు. చంటి పిల్లలు కూడా మరి దీన్ని తీసుకెళ్తూ ఉన్నారు. వీళ్ళకి డ్రింకింగ్ వాటర్ అయితే ఇక్కడ నుంచి కింద నుంచి వస్తుంది.
ఇది అండి. అది ఆ బావి కాడ అవి బట్టలు గుంజడానికి.
ఆ మరి ఇదంతా కూడా మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ వాళ్ళు పట్టుకుంటూ ఉన్నారు వాటర్. ఇది వాళ్ళు తాగటానికి. ఈ వాటర్ దేంతో మీరు ఏమేమి వాడతారు దీంతో?
దీంతో అన్నం వండుతాము, అంబలకి వెళ్తాము,
అన్నం వండుకుంటారు, అంబలంటే వంట వండుకునేది, తాగేది అన్నీ ఈ
జావా జావా జావా.
అన్నీ దీంతోనే.
నీరుతోటే. అంటే ఈ నీరు
తాగడం కూడా ఈ మరగబెట్టి తాగుతామండి.
మరబెట్టి తాగుతారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇక్కడ సరిగ్గా చూపించండి అన్న. ఇక్కడ ఆ నీళ్ళు కూడా ఆ క్లాత్ పెట్టి వాళ్ళు ఆ మరి ఆ నీరు పట్టుకుంటూ ఉన్నారు.
ఆ క్లాత్ అది
మీరు అలా చూస్తూ ఉన్నారు. ఇక్కడ కొండలు కనపడుతూ ఉన్నాయి. ఆ ఈ కొండలు ఆ దాటిన తర్వాతే మరి ఆ మనకి ఒరిస్సా బార్డర్ ఆ మరి ఆ వస్తుందని సోదరులు చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఈ కొండలు దాటిన తర్వాత ఇక్కడంతా కూడా ఆ చింతపల్లి అట్లాగా ఆ కొంతమంది ఆ మరి ఒరిస్సా బార్డర్ లో ఉన్నారని తెలియజేస్తున్నారు.
ఈ కొండలు చింతపల్లి అట్లా వచ్చేస్తాం.
దయచేసి ప్రార్థన చేయండి.